దీపావళి పండుగ ఎప్పుడని చెప్పి చాలా మంది ధర్మ సందేహం అడుగుతున్నారు రెండు రోజులు వచ్చిన పంతులు గారు ఒక్కొక్కరు ఒక్కొలాగా చెప్తున్నారు ఎట్లా ఎప్పుడు అని ప్రతి ఒక్కరు తెలుసుకోండి అక్టోబర్ నెల పంతొమ్మిదో తారీఖు ఆదివారము నరక చతుర్దశి అక్టోబర్ నెల పంతొమ్మిదో తారీఖు ఆదివారము నరక చతుర్దశి అక్టోబర్ నెల ఇరవయో తారీఖు ఇరవయో తారీఖు సోమవారము దీపావళి అమావాస్య సోమవారము అక్టోబర్ నెల ఇరవయో తారీఖు దీపావళి అమావాస్య ఆ రోజే లక్ష్మీ పూజలు దీపావళి పండగ చేసుకోవాలి లక్ష్మీ పూజలు చేసుకునేవాళ్ళు లక్ష్మీ పూజలు చేసుకోవాలి హారతలు కొంత కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంత కొంతమంది హారతలు ఆనవాయితీ ఉంటుంది హారతలు ఇచ్చుకునేవారు ఆ రోజు ఇచ్చుకోవాలి అక్టోబర్ నెల ఇరవయో తారీఖు సోమవారము దీపావళి అమావాస్య లక్ష్మీ పూజలన్నీ కూడా ఆ రోజే చేసుకోవాలి అలాగే కేదారేశ్వర నోములు చేసుకునేవాళ్ళు ఇరవై ఒకటో తారీఖు మంగళవారం చేసుకోవాలి